Good morning నమస్తే to all investors and traders TODAY MIRRORకు స్వాగతం మీ సీనియర్ సిటిజన్ దయచేసి స్కిప్ చేయకుండా స్కిప్ చేసి మధ్యలో ఇంపార్టెంట్ వార్తలు నా కామెంట్ మిస్ కావచ్చు నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు మీ యొక్క లైక్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు మోరల్ సపోర్ట్ ఇస్తుంది సో ముందుగా డోనర్స్కు కృత- ధన్యవాదాలు తెలుపుకుంటూ సో ఈరోజు బిజినెస్ న్యూస్ ఈరోజు nineteenth August two thousand twenty five first ఒక disclaimer it is educational purpose only I'm not SEBI registered advisor and it is not buying and selling రికమెండ్గా గుర్తించండి సో నిన్న నేషనల్ ఇంటర్నేషనల్ మార్కెట్ చూద్దాము నిన్న Nifty two forty six point అప్తో ముగిసింది ఇది ప్రతి గురువారం ఎక్స్పైర్ ఉంటుంది బ్యాంక్ నిఫ్టీ కూడా త్రీ నైన్ త్రీ పాయింట్స్ అప్తో ముగిసింది ఇది ప్రతి బుధవారం ఎక్స్పైర్ ఉంటుంది సెన్సెక్స్ కూడా సిక్స్ సెవెన్ సిక్స్ పాయింట్ అప్తో ముగిసింది ఇది ప్రతి మంగళవారం ఎక్స్పైర్గా గుర్తించండి ఇండియా విక్స్లో కొంచెం తగ్గింది India VIX twelve point three four ఉంది ఆల్మోస్ట్ కంఫర్ట్ జోన్ ఉన్నట్టు చెప్పుకోవచ్చు టెన్ టు ట్వెల్వ్ మధ్య ఉంటే ఇది వొలటాలిటీ చూపిస్తే కాబట్టి టెన్ టు ట్వెల్వ్ మధ్య ఉంటే మార్కెట్ స్థిరంగా ఉండే ఉండే అవకాశం ఉంది ముందు ముందు పెరిగే అవకాశం ఉందిగా గుర్తించండి నిన్న ఫారినర్స్ అండ్ మ్యూచువల్ ఫండ్స్ ఇద్దరు కూడా బై చేస్తారు ఫారినర్స్ సుమారు ఫైవ్ ఫిఫ్టీ వన్ క్రోర్స్ వర్త్గా షేర్ బై చేస్తే మ్యూచువల్ ఫండ్స్ వారు ఏకంగా four thousand one nought four crores buy చేశారు గుర్తించండి బట్ యూఎస్ఏ మార్కెట్ నిన్న రాత్రి మిక్స్డ్గా క్లోజ్ అని చెప్పవచ్చు USA Dow Jones thirty four points down Nasdaq మాత్రం seven points up and US SP five hundred కూడా వన్ పాయింట్ డౌన్తో ముగిసింది సింగపూర్ నిఫ్టీ ప్రస్తుతం ఇప్పుడు మా వార్త చదివే టైంకి ట్వంటీ పాయింట్ అప్తో ఉంది అది గుర్తించండి సో ఈరోజు బ్యాన్లో బ్యాన్లో షేర్స్ ఈ ఫ్యూచర్ ఆప్షన్స్లో ఈరోజు ఆర్బీఎల్ బ్యాంకు టీటాగర్ పీజీఎల్ ఉంది సో ఇవి బ్యాన్లో ఉన్నప్పుడు ఫ్యూచర్ ఆప్షన్స్లో ఈరోజు కొనడానికి వీలు ఉండదు అమ్మటానికి వీలు ఉంటుంది కాబట్టి ఈ షేర్ కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది ఈ ఈ షేర్స్ క్యాష్ అగ్రిమెంట్ తీసుకోవచ్చుగా గుర్తించండి So business news fifteen business news from twelve news papers ఇవ్వడం జరుగుతుంది సో న్యూస్ ప్రకారంగా ఇవి ఈ రోజు పెరగడానికి అవకాశం ఉంటుంది ఎప్పుడైతే ఇవి మార్కెట్ ఓపెన్ తర్వాత ఫైవ్ పర్సెంట్ అప్తో ఓపెన్ అయితే వీటిని కొద్దిగా దూరం ఉంచడం మంచిది తర్వాత కూల్ ఆఫ్ ఎంత తీసుకోవచ్చు ముందు ముందు ఈ వార్తను బట్టి కూడా ఈ షేర్ పెరిగే అవకాశం ఉంటుందిగా గుర్తించండి సో ఈనాడు టెలికాం టెలికంపెనీస్ మీకు వార్త వచ్చింది క్రిస్టియన్ వారు సో ఈ వీక్ ఈ మంత్లో ట్వెల్వ్ పర్సెంట్ అప్పు ఇన్కమ్ రావచ్చు అని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అది గుర్తించండి సో దీని మూలంగా మన రిలయన్స్ అండ్ జియో అండ్ మన భారతీ ఎయిర్టెల్ వోడాఫోన్ షేర్ పెరిగే అవకాశం ఉంది సో వోడాఫోన్ అయితే కొద్దిగా నష్టాలు ఉంది కాబట్టి మన రిలయన్స్ అండ్ టా ఎయిర్టెల్ ఈ రెండు షేర్ కూడా ఫండమెంటల్ షేర్స్ కొనడానికి వీలుగా ఉండే అవకాశం ఉందో గుర్తించండి సాక్షిలో టాటా క్యాపిటల్ నుంచి ఐపీఓ రాబోతుంది సూన్గా సెవెంటీన్ థౌసండ్ నుంచి ఆ వార్త వచ్చింది అది గుర్తించండి ఆంధ్రజ్యోతి ఈరోజు చెప్పుకోదగ్గ న్యూస్ లేవు బిజినెస్ స్టాండర్డ్లో ఈరోజు రైట్స్ మీద ఒక వార్త వచ్చింది రైట్స్ సుమారు ten thousand crores order book రాబోతున్నట్టు ఇది రైల్వే రైల్వేకి సంబంధించిన షేరు సో ఇది గుర్తించండి హిందుస్థాన్ జింక్ మీద ఒక వార్త వచ్చింది అది సుమారు three thousand eight hundred capex పెట్టబోతున్నట్టు వస్తుంది కొద్దిగా బిల్డ్ టైరింగ్ ప్రాసెస్ రీప్రాసెసింగ్ కోసము సో ఈ రెండు షేర్ కూడా ఈరోజు లైమ్లైట్ ఉండే అవకాశం ఉంది గుర్తించండి లైవ్మింట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద నేషనల్ నేషనల్ కూడా మంచి dividend paying company government company ఒక మనీ మన మంచి మంచి మెడికల్కి సంబంధించిన కంపెనీ కాబట్టి ఇది కూడా ఫండమెంటల్ కంపెనీకి వస్తుంది. ప్రతి డిప్స్లో buy and buy on dips and sell rise కింద ఈ షేరు తీసుకోవచ్చుగా గుర్తించండి. బిజినెస్ లైన్లో ఇండియన్ హోటల్స్ మీద ఒక వార్త వచ్చింది. అది సుమారు ten Ginger hotels South India పెట్టబోతున్నట్టు వార్త వచ్చింది, అది గుర్తించండి. ఇది టాటా గ్రూప్ సంబంధించింది, మంచి ఫండమెంటల్ కంపెనీ గుర్తించండి. అండ్ స్టాక్ టు బై కింద గోద్రేజ్ గోద్రేజ్ ఇండస్ట్రీ ఇచ్చారు. గోద్రేజ్ ఇండస్ట్రీ కూడా గోద్రేజ్ గ్రూప్కి చెందింది, మంచి ఫండమెంటల్ కంపెనీ. ఈ షేర్ కూడా, ఈ రెండు షేర్ కూడా బై అండ్ డిప్స్ కింద చూడవచ్చు. అండ్ బ్రోకర్ కింద బీపీసీ ఇచ్చారు. కొద్దిగా ఇప్పుడు చమురు ఆయిల్, ముడి ముడి చమురు ఆయిల్ రేట్స్ తగ్గుతున్నాయి కాబట్టి సో ఈ ఈ షేర్లు ఐఓసికి మార్కెట్ ఐఓసి కానీ బీపీసీఎల్ కానీ ఎస్పీఎస్సీ కానీ ఈ షేర్లు పెరిగే అవకాశం ఉందో గుర్తించండి. సో ఇందు ప్రకారం స్పిక్ స్పిక్ చారుతో వార్తలు వచ్చింది. ఇది సుమారు సిక్స్టీ సిక్స్ పాయింట్స్ మన ప్రాఫిట్ రేజ్ చేసినట్టు నిన్న చాలా ఏకంగా పెరిగింది. స్పిక్ మన ఫెటకు సంబంధించిగా గుర్తించండి. అశోక్ లేలాండ్ మీద ఒక మంచి వార్త వచ్చింది. ఇది థర్టీన్ పర్సెంట్ అప్తో నెట్ ప్రాఫిట్ ఇచ్చింది ఫైవ్ నైన్ ఫోర్. నిన్న కూడా చాలా పెరిగింది. సో ముందు ముందు పెరిగే అవకాశం ఉంది. ఇది కూడా బై అండ్ డిప్స్ కింద చూడవచ్చు. ఎకనామిక్స్ టైం ప్రకారము బులిష్ షేర్ కింద ఫినోక్స్ ఇస్తారు. ఫినోక్స్ కూడా చాలాసార్లు మన ఈ వార్తా సెగ్మెంట్ రికమెండ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు రైనీ సీజన్ వచ్చింది, మన పంటల కాలం కాబట్టి ఈ షేర్ కూడా ప- పైపులు అందిస్తుంది కాబట్టి ఈ షేర్ కూడా ముందు ముందు పెరిగే అవకాశం ఉంది. ఇది కూడా బై అండ్ డిప్స్ కింద గుర్తించండి. And finance express I O C I O C అనేది మన రీసెంట్గా మళ్ళీ రష్యా నుంచి ఆయిల్ ఇంకా ఎక్కువ కొ- కొ- కొనబోతున్నట్టు వార్త వస్తున్నాయి కాబట్టి సో ఈ ఆ- రష్యన్ ఆయిల్ చాలా తక్కువ రేట్లో వస్తుంది కాబట్టి దీని యొక్క లాభము ఐఓసి మీద పడి దీని యొక్క రెవెన్యూ ఇన్కమ్ మీద పడే అవకాశం ఉంది కాబట్టి ముందు ముందు షేర్ పెరిగే అవకాశం ఉందిగా గుర్తించండి. రిలయన్స్ మీద ఒక వార్త వచ్చింది. రిలయన్స్ కన్జ్యూమర్ ఎక్వైర్స్ ఒక బెవరేజ్ కంపెనీ తీసుకోబడిన వార్త వచ్చింది కాబట్టి ఈ షేర్కు ఈరోజు చాలా రోజుల తర్వాత రిలయన్స్ ఇండస్ట్రీ ఆ, వార్తలకు వార్తలకు రావడానికి అవకాశం ఉంది ఈరోజు గుర్తించండి. స్టాకేజ్ ప్రకారం నివా బూపా హెల్త్ కూడా ఇచ్చాము. నివా బూపా హెల్త్ కూడా చాలాసార్లు ఈ సె- ఈ సెగ్మెంట్ రికమెండ్ జరిగింది. ఇది వంద రూపాయలు వంద రూపాయలు తా తాకడానికి ప్రయత్నిస్తుంది గుర్తించండి. సిఎన్బి రేటింగ్ ప్రకారం జేకే సిమెంట్ కూడా క్యాపెక్స్ చేయబోతుంది four thousand eight hundred crores. So ఈ షేర్ ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి. మనీ కంట్రోల్ ఓఎన్జీసీ కూడా ఓఎన్జీసీ కూడా మనం నిన్న రికమెండ్ కూడా చేశాము. ఓఎన్జీసీ అనేది ఇప్పుడు ఈఎల్ అంటే ఇంజనీరింగ్ ఇండియాతోనే టై పెట్టుకుంటుంది. ఈ షేర్ కూడా ముందు ముందు పెరిగే అవకాశం ఉంది, గుర్తించండి. సో ఇవి ప్రధానంగా షేర్లు. సో వీటి యొక్క టెక్నికల్ అనాలిసిస్ చూసే ముందు కొంత డివిడెండ్ మొదలగు ఇన్ఫర్మేషన్ చూద్దాము. సో ఇక్కడ డివిడెండ్ ఇన్ఫర్మేషన్ ఇస్తాము. ఇక్కడ రికార్డ్ డేట్ ఉంటుంది. ఎప్పుడైతే రికార్డ్ డేట్ కన్నా ఒక రోజు ముందుగానే అంతకుముందు కొన్న షేర్లకే డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది ప్రతి షేర్కు, కాబట్టి అది గుర్తించండి. సో డివిడెండ్ రికార్డ్ డేట్ నాడు షేర్ కొంటే డివిడెండ్ రాదు రాదని కూడా గుర్తించండి. సో ఈరోజు నైన్టీన్త్, రేపు ట్వంటీ కాబట్టి ట్వంటీ నాడు సెంకో గోల్డ్ వన్ రూపీ పట్టించింది కాబట్టి ఈ రోజు కానీ అంతకుముందు ఎవరైతే షేర్ కొన్నారో వాళ్ళకి ప్రతి షేర్కు రూపాయి వచ్చే అవకాశం ఉంది. అంటే బన్సాల్ ఇంజనీరింగ్ కూడా వన్ రూపీ ఉంది రికార్డ్ డేటు రేపు.
Coal India five rupees fifteen paise పడిచింది దాని record date twenty first August and HCL కూడా ట్వంటీ వన్ రూపీస్ దాని record date twenty first and RVNL కూడా వన్ రూపీస్ ట్వంటీ టూ పడిచింది దాని రికార్డ్ డేట్ రే రే ఎల్లుండి ఉంది ట్వంటీ ఫస్ట్ నాడు. కాబట్టి ఈ రోజు కానీ రేపు కొన్న వరకు డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. ఇవి ఎక్స్ టేర్ కింద ఇవన్నీ ఎక్స్ టేర్ కింద అవన్నీ ఈరోజు వీటి యొక్క రికార్డ్ డేట్ ఉన్నాయి కాబట్టి వీటికి ఈ షేర్ ఈరోజు తగ్గే అవకాశం ఉంటుందో గుర్తుందండి. ఆ లిస్టును గమనించండి. ఈవెంట్స్ కింద ఈరోజు ఈవెంట్స్ కింద యూకే సిపిఐ డా అంటే రేపు యూకే సిపిఐ డేటా రాబోతుంది. అట్లనే యూరోపియన్ సిపిఐ డేటా కూడా రాబోతుంది. అట్లనే రేపు ఇండియా జిఎస్టీ మీటింగ్ ఉందిగా గుర్తించండి. బోనస్ షేర్స్ కింద ఈరోజు మన ఒకటే షేర్ ఉంది, HDFC bank one is one, దాని రికార్డ్ డేట్ ట్వంటీ సిక్స్గా గుర్తించండి. సో ఇవి ప్రధానంగా ఈరోజు వార్తల్లో ఉన్న షేర్లు. సో వీటి యొక్క మనం టెక్నికల్ అనాలిసిస్ చూద్దాము. టెక్నికల్ అనాలిసిస్ చూడడం మూలం చూడడం మూలంగా మనకు షేర్ యొక్క positive, negative and up trending and down trending తెలుస్తుంది. దీన్ని బట్టి మనం కొనడానికి ప్రయత్నం చేస్తే తొందరగా లాభాలు వచ్చే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. సో ఫస్ట్గా మనం రోజు చెప్పినట్టు సిల్వర్, గోల్డ్ ఇవి చెప్పుకుంటున్నాము. ఇవి ఎందుకంటే ఈ సిల్వర్, గోల్డ్ ఇవి ప్రీషియస్ మెటల్ బయట మార్కెట్లో చాలా రేట్ ఉంది. ఈ షేర్ రూపం అయితే ఆల్మోస్ట్ వంద రూపాయలకు దగ్గర ఉన్నాయి కాబట్టి ఈ షేర్లు పెరిగినప్పుడు అమ్ముకొని తగ్గినప్పుడు తీసుకుంటే పోతే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ రోజు రోజు ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మీకు టెక్నికల్ అనాలిసిస్ కింద కూడా ఇక్కడ రెండు ఇండికేటర్స్ ఇవ్వ ఇవ్వడం జరిగింది, మూవింగ్ అవరేజెస్ అండ్ ఆర్ఎస్ఐ. వీటి మూలంగా షేర్ యొక్క స్ట్రెంత్ తెలుస్తుంది. ఎప్పుడైతే మూవింగ్ అవరేజెస్ నాలుగు అంటే twenty days, fifty days, hundred and two hundred days వీటిపైన షేర్ ఎప్పుడు ఉంటుందో అది పూర్తిగా పాజిటివ్ ఉన్నట్టు, అట్లనే ఆర్ఎస్ఐ కూడా ఫార్టీ ఫైవ్ అబౌవ్ ఉంటే పూర్తిగా పాజిటివ్ ఉన్నట్టుగా గుర్తించండి. సో ఇక్కడ సిల్వర్ బిల్ చూద్దాం. సిల్వర్ బిల్ ప్రస్తుతం one ten rupees one ten zero six paise ఉంది. నిన్న సెవెన్ సెవెన్ పైస్ తగ్గింది. టెక్నికల్ ఇది కూడా ఇంకా ఇప్పుడు అప్ ట్రెండ్ ఉంది, ఎందుకంటే ఆర్ఎస్ఐ ఫిఫ్టీ ఫైవ్ ఉంది. ఇది ఆల్మోస్ట్ మూవింగ్ అవరేజ్ అన్ని మూవింగ్ అవరేజ్ పైనే ట్రేడ్ అవుతుందిగా గుర్తించండి. గోల్డ్ బిల్స్ కూడా ప్రస్తుతం eighty two rupees seventy rupees ఉంది. నిన్న కూడా ఫార్టీ పైస్ తగ్గింది. ఇది కూడా టెక్నికల్గా ఇది ఆర్ఎస్ఐ పాజిటివ్గా ఉందని చెప్పొచ్చు. R S I fifty one almost fifty two ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ అవరేజ్ దగ్గరనే ట్రేడ్ అవుతుందిగా గుర్తించండి. నెక్స్ట్ ఓఎన్జీసీ. ఓఎన్జీసీ ప్రస్తుతం two thirty eight rupees sixteen paise ఉంది. నిన్న almost one rupee twenty rupees పెరిగింది. ఇది lowest two naught two naught two two hundred five rupees, highest three thirty six. టెక్నికల్గా ఇది ఇంప్రూవ్ అయ్యి forty five above forty seven ఉంది. ఆల్మోస్ట్ ఇది డౌన్ ట్రెండ్ నుంచి పాజిటివ్గా పైకి వెళ్తుంది. బట్ మూవింగ్ అవరేజ్ ప్రకారం చూస్తే ఎప్పుడైతే ఇది టూ ఫార్టీ సెవెన్ క్రాస్ అవుతుందో అప్పుడే ఇందులో మంచి మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉందిగా గుర్తించండి. నెక్స్ట్ భారతీ ఎయిర్టెల్. భారతీ ఎయిర్టెల్ ఫండమెంటల్ కంపెనీ ప్రస్తుతం one thousand one ninety two. ఇది ఆల్మోస్ట్ ట్వంటీ రూపీస్ పైన పెరిగింది. Lowest one one thousand four forty six, highest two thousand forty five. టెక్నికల్గా ఇది ఇంప్రూవ్ అయ్యి ఫార్టీ సిక్స్ ఉంది. బట్ ఇక్కడ మూవింగ్ అవరేజెస్ కూడా ఇక్కడ ఇప్పుడు ఎప్పుడైతే one thousand nine naught three cross అవుతుందో అప్పుడే ఇది ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉందో గుర్తించండి. బట్ చార్ట్ ప్రకారం చూస్తే ఇక్కడ ఆల్మో ఆల్మోస్ట్ కన్సల్టేషన్ జోన్లో కనిపిస్తుంది.
నెక్స్ట్ రైట్స్ ప్రస్తుతం రైట్స్ ప్రస్తుతం టూ ఫిఫ్టీ వన్ ఉంది. నిన్న ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ పెరిగింది. Lowest one ninety two, highest three eight four. ఈ టెక్నికల్గా the week week and week ఉందని చెప్పొచ్చు, ఎందుకంటే ఆర్ఎస్ఐ థర్టీ ఫైవ్ ఉంది, ఫార్టీ ఫైవ్ క్రాస్ కావాలి, మూవింగ్ ఉంది. బట్ ఇది ఆల్మోస్ట్ డౌన్ ట్రెండ్ నుంచి అయిన తర్వాత ఇక్కడ కన్సల్టేషన్ అయి పెరగడానికి అవకాశం కనిపిస్తుంది. బట్ దీనిలో మనం ఇన్వెస్ట్మెంట్ చూడాలంటే ఎప్పుడైతే టూ సిక్స్టీ ఎయిట్ క్రాస్ అవుతుందో అప్పుడే ఇందులో మంచి మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. అప్పటి వరకు మనం వెయిట్ చేయాల్సిందే. హిందుస్థాన్ జింక్ హిందుస్థాన్ జింక్ ప్రస్తుతం ఫోర్ ట్వంటీ సెవెన్ ఉంది. Lowest three seventy eight, highest five seventy. ఇది కూడా టెక్నికల్గా వీక్ నుంచి బలపడి ఫార్టీ సిక్స్ వచ్చే రేంజ్ అయింది. ఇక్కడ కూడా మీకు ఆల్మోస్ట్ కన్సల్టేషన్ కనిపిస్తుంది. బట్ ఇది ఎప్పుడైతే ఇక్కడ moving hours only twenty twenty days moving ఉంది, ఇక్కడ ఫోర్ ఫిఫ్టీ టూ క్రాస్ అయిన తర్వాత ఇక్కడ మంచి మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉందో గుర్తించండి. నేషనల్ అల్యూమినియం ప్రస్తుతం one eighty eight thirty three paise ఉంది. Lowest one thirty eight, highest two sixty three. టెక్నికల్గా ఇది ఇంప్రూవ్ అయ్యి బాగానే ఉందని చెప్పొచ్చు. ఫిఫ్టీకి ఫిఫ్టీ క్రాస్ కాబోతుంది. అండ్ ఇది ఆల్మోస్ట్ మూవింగ్ దగ్గరనే ట్రేడ్ అవుతుంది. ఇది ఎప్పుడైతే ఇప్పుడు వన్ ఎయిట్ థర్టీ త్రీ ఉంది, వన్ ఎయిట్ అంటే ఆల్మోస్ట్ మూవింగ్ అప్ ట్రెండ్ up trend వచ్చే అవకాశం కనిపిస్తుంది ఇక్కడ, ఎందుకంటే ఆల్మోస్ట్ కన్సల్టేషన్ కన్సల్టేషన్ సైడ్ వేస్ ఉంది. ఎప్పుడైతే ఈ వన్ ఎయిటీ నైన్ క్రాస్ అవుతుందో అప్పుడు మంచి మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. ఆల్మోస్ట్ పెరగడానికి అవకాశం ఉంది, ఎక్కువ కనిపిస్తుంది. Next Indian Motors Indian Motors ప్రస్తుతం సెవెన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఉంది. Lowest six naught seven, highest eight ninety five rupees. Technical చాలా బాగుంది. సిక్స్టీ త్రీ ఉంది ఆర్ఎస్ఐ అండ్ ట్రెండింగ్ ఉందని చెప్పొచ్చు. షేర్లో స్ట్రెంత్ ఉంది అండ్ ఆల్మోస్ట్ మూవింగ్ పైన ట్రేడ్ అవుతుందిగా గుర్తించండి. నెక్స్ట్ బీపీసీఎల్ బీపీసీఎల్ ప్రస్తుతం త్రీ ఫోర్టీ రూపీస్ ఉంది. Lowest two thirty four, highest three twenty six. ఇది కొంచెం టెక్నికల్ వీక్ అని చెప్పొచ్చు. థర్టీ సెవెన్ ఉంది, ఫార్టీ ఫైవ్ అబౌవ్ క్రాస్ కావాలి. ఆల్మోస్ట్ మూవింగ్ ఆవర్స్ ఇక్కడ త్రీ ఫోర్టీ ఉంది కాబట్టి త్రీ ట్వంటీ ఫైవ్ క్రాస్ ఎంత అవుతుంది, ఇలా మంచి మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది గుర్తించండి. Next Godrej industry Godrej industry ప్రస్తుతం వన్ థౌసండ్ టూ సెవెంటీ, నిన్న ఆల్మోస్ట్ నైంటీ త్రీ రూపీస్ పెరిగింది. Lowest seven six seven seven double six and highest one thousand three ninety. టెక్నికల్గా ఆల్మోస్ట్ ఓవర్ బాట్ ఓవర్ బాట్ జోన్లో వచ్చింది. సెవెంటీ వన్ ఉంది. ఇది ఆల్మోస్ట్ మూవింగ్ అప్ అయింది కాబట్టి కొంత కూల్ ఆఫ్ ఎంత తీసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే నిన్న ఏకంగా హండ్రెడ్ రూపీస్ పైన పెరిగింది. అశోక్ లేలాండ్ అశోక్ లేలాండ్ మనం చాలా నుంచి చెప్తున్నాము. ఇది వన్ ట్వంటీ నుంచి మనం రికమెండ్ చేస్తున్నాం. ఇది వన్ థర్టీ టూ అయింది. Lowest ninety five rupees, one thirty highest one one thirty two, almost highest ఇదైంది. బట్ ఇది చాలా పెరిగింది కాబట్టి కొంత కూల్ ఆఫ్ ఎంత తీసుకుని బాగుంటుంది. టెక్నికల్ ఇది బాగానే ఉంది. ఆర్ఎస్ఐ సిక్స్టీ ఎయిట్ ఉంది. ఆల్మోస్ట్ మూవింగ్ అది పైనే ట్రేడ్ అవుతుంది. స్పిక్ చాలా తర్వాత వాతావరణం ఎక్కింది. ఆల్మోస్ట్ డౌన్ ట్రెండ్ తర్వాత నిన్న ఏకంగా ఆల్మోస్ట్ సెవెంటీన్ ట్వంటీ రూపీస్ పెరిగింది. ప్రస్తుతం one naught one, lowest sixty six, highest one naught five, highest almost దగ్గరలో ఉంది. ఆల్మోస్ట్ గత పది రోజులు తగ్గింపును నేను ఒకరోజు కవర్ చేసింది. నిన్న చాలా పెరిగింది రిజల్ట్ బాగా మూలంగా, అది గుర్తించండి.
Fine. Finolex industry Finolex industry ప్రస్తుతం one ninety eight one ninety nine ఉంది. Lowest one fifty three, highest three thirty four. ఈ షేర్కు మనం చాలాసార్లు రికమెండ్ చేస్తాము. ఇది కూడా బై అండ్ డిప్ చూ చూడవచ్చు. ఇది టెక్నికల్ చూస్తే ఆల్మోస్ట్ ఆర్ఎస్ఐ ఇంప్రూవ్ అయ్యి forty seven forty eight ఉంది. ఇది ఆల్మోస్ట్ కన్సల్టేషన్ తర్వాత నిన్న ఏకంగా లెవెన్ రూపీస్ పెరిగింది. బట్ ఇది ము- ముందు ముందు పెరగాలంటే ఇది టూ ఫిఫ్టీన్ క్రాస్ అయిన తర్వాత, టూ ఫిఫ్టీన్ క్రాస్ అయ్యి స్థిరపడిన తర్వాతనే ముందు ముందు పెరిగే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. నెక్స్ట్ ఐఓసి. ఐఓసి మంచి గవర్నమెంట్ ఆయిల్ మార్కెటింగ్ కంపెనీ. ప్రస్తుతం one forty, lowest one ten, highest one eighty five. టెక్నికల్గా ఇది కొంచెం వీక్ ఉందని చెప్పవచ్చు. థర్టీ ఎయిట్ ఉంది ఆర్ఎస్ఐ, ఫార్టీ ఫైవ్ అబౌవ్ కావాలి. అండ్ మూవింగ్ యావరేజ్ కింద ఉంది. ఇది ఎప్పుడైతే వన్ ఫార్టీ ఫైవ్ క్రాస్ అవుతుందో అప్పుడే ఇలా మంచి మూమెంట్ వచ్చే అవకాశం ఉంది. రిలయన్స్ ఇండస్ట్రీస్ కూడా చాలా రోజు కూడా కన్సల్టేషన్ జోన్లో ఉంది. ఇది ప్రస్తుతం one thousand three eighty two, lowest one thousand one four two, highest one thousand five fifty one. టెక్నికల్గా ఇది వీక్ అని చెప్పుకోవచ్చు. బిలో ఫార్టీ ఫైవ్ ఉంది. బట్ ఇక్కడ ఆల్మోస్ట్ కన్సల్టేషన్ అవుతుంది. ముందు పెరగడానికి కొన్ని ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ డౌన్ ఆర్ఎస్ఐ కన్సల్టేషన్ జోన్లో వెళ్ళింది. బట్ ఇది ఎప్పుడైతే one thousand four twenty cross అవుతుందో అప్పుడే ఇలా మంచి మూమెంట్ వచ్చే అవకాశం ఉందిగా గుర్తించండి. నెక్స్ట్ నీవా బూపా. నీవా చాలా రోజులు మీరు రికమెండ్ చేస్తున్నాం. ఇది వంద రూపాయలు టచ్ చేయడానికి ప్రయత్నిస్తుంది. టెక్నికల్ ఇది బాగా ఇంప్రూవ్ అయ్యి ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఉంది. ఇది ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ కూడా నిన్ననే క్రాస్ అయింది. ఎప్పుడైతే one eighty four eighty four sorry eighty four cross అయిందో ట్రెండింగ్లో వచ్చినట్టుంది. ఎయిటీ సిక్స్ ఉంది. సో ముందు ముందు పెరగడానికి అవకాశం ఉందిగా గుర్తించండి. Next JK cement. JK cement ప్రస్తుతం seven thousand three hundred five. నిన్న ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ పెరిగింది. Lowest three thousand eight ninety one, highest seven thousand three eighty four. So highest ఇంకా ఆల్మోస్ట్ ఎయిటీ దూరం ఉంది. బట్ టెక్నికల్ ఓవర్ బాట్ సోల్డ్కి వచ్చింది. సెవెంటీ ఫోర్ ఉంది. ఆల్మోస్ట్ మూవింగ్ అది పైన ట్రేడ్ అవుతుంది. ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి మీరు చూస్తే ట్వంటీ ఫోర్ నుంచి కంటిన్యూగా పెరుగుతుంది. సో ఇవి వార్త అండి. వార్త మంచి ముందు thanks for watching TODAY MIRROR.